Welcome to CRB9 news.
ITU, CPM గిరిజన సంఘాల ఆధ్వర్యంలో వాలంటీర్లుకు ఉద్యోగ భద్రత కల్పించాలని నిరసన చేపట్టారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలులో గ్రామ వాలంటీర్స్ ఉద్యోగ భద్రత కల్పించాలంటూ సిఐటియు, సిపిఎం గిరిజన సంఘాల ఆధ్వర్యంలో వాలంటీర్లు ఎంపీడీఓకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా సిపిఎం మండల కార్యదర్శి బొండా సన్నిబాబు మాట్లాడుతూ వాలంటీర్లకు న్యాయమైన డిమాండ్ను నెరవేర్చాలని కోరారు. ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీ నెరవేర్చకుంటే వైసీపీ పట్టిన గతి మీకు పడుతుంది అంటూ హెచ్చరించారు. కార్యక్రమంలో ధర్మానపడల్ తదితరులు పాల్గొన్నారు.
తీసుకెళ్లి మా యొక్క సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి మనం విన్నవించడం జరిగింది. అందుకని మనం ఈ సందర్భంగా మనం అధికారులు కూడా కోరేది, వెంటనే మా డిమాండ్లు పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో ఉద్యమం చాలా తీవ్రతరం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా అధికారులకి, ప్రభుత్వానికి, అందరికీ ఈరోజు ఈ సందర్భంగా మనం హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేసే దాంట్లో గ్రామ స్థాయిలో ప్రజలకి అన్ని రకాలైన సంక్షేమ పథకాలు అమలు చేసే దానికి గ్రామ స్థాయిలో తీసుకెళ్లేదానికి వాలంటీర్ వ్యవస్థని తీసుకొచ్చింది. అలానే వాలంటీర్ని 5 సంవత్సరాల పాటు గ్రామ స్థాయిలో ఈ మొత్తం వాడుకున్న పరిస్థితి ఉంది. కానీ ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ఏవైతే ఉందో, నేను అధికారంలో వస్తే 10,000 రూపాయల చొప్పున మేము వేతనం ఇస్తాం, అలానే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పి హామీ ఇచ్చి ఈరోజు 7 నెలలు కావస్తున్న ఆ హామీల్ని ఈరోజు నెరవేర్చకుండా మొండిగా వ్యవహరిస్తుంది. ఖచ్చితంగా ఆ రకంగా మొండిగా వ్యవహరిస్తే ఈరోజు కార్మికులు, పేదలు, కష్టజీవులు మొత్తం విశాలమైనటువంటి కార్మికులతో మేము ఆందోళన చేసేదానికి కూడా మేము ఈరోజు వెనకాడేది లేదు. అందుకనే వెంటనే ప్రభుత్వం స్పందించాలి, లేదంటే రేపు రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేసేదానికి కార్యాచరణ జరుగుతుంది. అలానే ఈరోజు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్లో భాగంగానే ఇప్పటికీ 7 నెలలు అవుతుంది. వాలంటీరు గతంలో ప్రభుత్వం 7 నెలల పాటు వేతనం ఇవ్వాల్సి ఉంది, అది కూడా ఈరోజు ఇవ్వకుండా చాలా తాత్సారం చేస్తుంది. ఈరోజు ప్రభుత్వానికి నిధులు లేవని చెప్పి ఒక పక్క అప్పులకు వెళ్తుంది, మరో పక్క అనేక రకాలైనటువంటి అవన్నీ చేస్తుంది. ఈ వాళ్ళ యొక్క మిగతా ప్రాజెక్టులకు సంబంధించి ఈరోజు పక్కన మళ్ళిస్తుంది. కానీ బకాయి పడినటువంటి వేతనాలు ఇచ్చే దాంట్లో ఈరోజు మొండిగా వ్యవహరిస్తుంది. ఈ రకమైనటువంటి మొండితనాన్ని రాబోయే కాలంలో ప్రభుత్వం ఆలోచన చేస్తే ఖచ్చితంగా వాళ్ళ యొక్క మెడలు వంచేదానికి మేము ప్రయత్నం చేస్తాం. అందుకనే ఇప్పటికైనా ప్రభుత్వం దిగి వచ్చి ఆ వాలంటీర్ల యొక్క సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం సిఐటియుగా. ఆ రకంగా మనం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఒక కార్యాచరణ చేయబోతున్నాం. ఈ ప్రభుత్వం యొక్క విధానాన్ని రాబోయే ఎన్నికల్లో ఈ రకంగా మొండిగా వ్యవహరిస్తే గ్రామ స్థాయిలో వాలంటీర్ల యొక్క రుచి ప్రభుత్వం చూడాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకనే వెంటనే వాలంటీర్ల యొక్క సమస్యల్ని న్యాయమైనటువంటి సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి ఈరోజు సిఐటియుగా మేము ప్రభుత్వానికి, అధికారులకి హెచ్చరిక చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వాలంటీర్ అందరికీ ధన్యవాదాలు, నమస్కారం తెలుపుతూ ముగిస్తున్నాను.